మమ వక్త్రే సరస్వతీ తిష్టతు. మూకకవి గారు 3-4 శ్లోకాలలో 1-2 శ్లోకాలని కూడా కలుపుకుంటూ చక్కగా వివరిస్తున్నారు. మూకకవి గారు చెప్తున్నారు, ఆర్యా అని పిలవగానే నువ్వు నాకు కనులకు గోచరించావు. ప్రేమతో పిలిచాను ఏమో, నిన్ను ప్రేమగా పిలిచాను కదూ, నీ పాదాలు నాకు దర్శనమిచ్చాయి. నీ పాదాల మీద ఎప్పుడైతే తలమోచి నేను మొక్కుకున్నానో ఎమ్మటే నీ యొక్క పాదాల నుంచి నాకు స్తుతి చేయాలనిపించిందమ్మా, అందుకే స్తుతించాను. నా స్తుతి నీకు నచ్చింది కదూ, ఎమ్మటే కటాక్షమిచ్చామమ్మా. నీ యొక్క కటాక్షంలో ఆనందంలో నేను ఇంకా శాస్త్రయుక్తంగా నా నోటి నుండి అనేక రకాల మంత్రయుక్తమైన స్తోత్రాలని పలికించావమ్మా. నీకు బాగా నచ్చింది కదూ ఏమో, అందుకని నన్ను కటాక్షించావు. ఎప్పుడైతే నీ కటాక్షము నాకు కలిగిందో నన్ను చూసి ప్రేమగా నవ్వావు. అంత మందస్మితంతో నన్ను కరుణించి ఆ కరుణలో నన్ను ముంచేశావు. ప్రపంచాన్ని పాలిస్తూ పాలిచ్చే తల్లివి, అందుకనే నేను నీ యొక్క నడుము అంత సన్నగా అయిపోయిందేమో. ఒకవైపేమో షణ్ముఖుడు 5 తలలతోటి నీ యొక్క ఒడిలో పడుకొని లాలిస్తూ ఉంటావు. మరి ఒకవైపు వినాయకుడిని ఒడిలో పడుకోబెట్టుకొని లాలిస్తూ పాలిస్తూ ఉంటావు. 84 లక్షల జీవరాశులని పాలిస్తూ పాలించే తల్లివి కాదమ్మా నువ్వు. అందుకనే అమ్మా నా లోపల ఉన్న శరీరం మొత్తం నుంచి నా యొక్క శక్తిని పరాశక్తిగా నిన్ను కొలుచుకొని తలుచుకుంటూ సేవిస్తున్నానమ్మా. నువ్వు నాకు ఎలా కనిపిస్తున్నావంటే కాశ్మీర తిలకంలాగా కనిపిస్తున్నావు. కాశ్మీర తిలకం అంటే కుంకుమ పువ్వులు కదూ. కుంకుమ రంగులో నీ యొక్క ముఖము యొక్క ఛాయ నాకు గోచరమవుతూ ఉంది. తీగకి అంగుళం కూడా వెడము లేకుండా కుంకుమ పువ్వులు విరబూసినట్లుగా ఎర్రగా గోచరిస్తున్నావమ్మా. ఇటువంటి పూల గుచ్చములు వంటి అందము నీ మోములో నాకు కనిపిస్తూ ఉన్నది. అమ్మా, నీ యొక్క కరుణ నా పైన సూర్యుని యొక్క కిరణకాంతులు ఎప్పుడూ ప్రసరిస్తూ ఎలాగా అరుణకాంతులతో ఉంటుందో నీ యొక్క కరుణ నా మీద అలా ప్రసరిస్తూ ఉన్నదమ్మా. అమ్మా, సృష్టి స్థితి లయకారకుడైన శివుని యొక్క శక్తిచే నీవు సృష్టి శక్తినిగా ఉండి సృష్టింపబడ్డావు. శివాయ.